భాగ్యనగరంలో అప్పుడే సంక్రాంతి సందడి నెలకొంది. సొంతూళ్లకు పయనమయ్యేందుకు ప్రజల ఏర్పాట్లు మొదలెట్టేశారు. ఇదే సమయంలో ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా TGSRTC ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. సంక్రాంతి పండుగ కోసం ప్రత్యేకంగా 6,432 ప్రత్యేక బస్సులను కేటాయించింది. ఇందులో 557 సర్వీసులకు ముందస్తు రిజర్వేషన్ చేసుకునేలా వెసులుబాటిచ్చింది. జనవరి 9 నుంచి 15 వరకు ఈ ప్రత్యేక బస్సులు రాకపోకలు సాగించనున్నాయి. కరీంనగర్, నిజామాబాద్, వరంగల్ నుంచి ప్రయాణించే ప్రయాణికులకు ఎలక్ట్రిక్ బస్సులు అందుబాటులో తెచ్చేందుకు ప్రభుత్వం ప్లాన్ చేస్తోంది. సంక్రాంతి కోసం సొంతూర్లకు వెళ్లే ప్రజల కోసం TGSRTC ప్రత్యేక బస్సులను ప్రవేశపెడుతుంది. దాదాపు 6,500 బస్సులుగా TGSRTC plan చేస్తుంది. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి లహరి ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ లహరి,
సంక్రాంతి పర్వదిన సందర్భంగా సొంతూళ్లకు వెళ్లే వారి కోసం అయితే తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ అయితే యాజమాన్యం ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేసింది. ప్రయాణికులకు సురక్షితంగా గమ్యస్థానాలకు చేర్చేందుకు కూడా ఇటు 6,432 ప్రత్యేక బస్సులను కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. అయితే అందులో 557 సర్వీసులకైతే ముందస్తుగా రిజర్వేషన్ కూడా చేసుకోవచ్చు, అలాంటి సౌకర్యం కూడా కల్పించినటువంటి పరిస్థితి. అయితే చూసుకోవచ్చు, గత సంక్రాంతికి అయితే 4,484 ప్రత్యేక బస్సులను అయితే ప్లాన్ చేసింది. అయితే ప్రయాణికుల రద్దీకి అనుగుణంగా అయితే 5,246 బస్సులను అయితే సంస్థ నడిపినట్టుగా మనకున్నటువంటి సమాచారం. అయితే గత సంక్రాంతి అనుభవం దృష్ట్యా ఈసారి అయితే ప్రత్యేకంగా కొన్ని బస్సులు ఎక్కువగా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈసారి 6,432 ప్రత్యేక బస్సులను అయితే ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. అయితే ఈ బస్సులన్నీ కూడా జనవరి 9వ తేదీ నుంచి కూడా 15వ తేదీ వరకు కూడా ప్రత్యేక బస్సుల ఇటు ప్రయాణికులకైతే అందుబాటులో ఉండే అవకాశం ఉంటుందని ఇప్పటికే TGSRTC అయితే ప్రకటన జారీ చేయడం జరిగింది. అయితే హైదరాబాద్ లో రద్దీ ప్రాంతాలైనటువంటి చూసుకోవచ్చు, ఎంజీబీఎస్, జేబీఎస్, అలాగే Uppal cross road, Aramghar, LB Nagar cross road, Bowenpally, Gachibowli ఇలా తదితర ప్రాంతాల నుంచి అయితే ప్రత్యేక బస్సులు కూడా సంస్థ నడుపుతుందని చెప్పేసి ఇప్పటికే ఆర్టీసీ చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఆయా ప్రాంతాల ప్రయాణికుల రద్దీకి అనుగుణంగా అయితే స్పెషల్ బస్సులు ఏర్పాటు చేసేలా కూడా ఇటు ప్రత్యేక అధికారులను కూడా నియమించినటువంటి పరిస్థితి. ఇటు చూసుకోవచ్చు, హైదరాబాద్ నుంచి కూడా ఏపీకి వెళ్ళేటువంటి వాళ్ళు కూడా ప్రత్యేక బస్సులు కూడా నడపాల్సినటువంటి నడుపుతారని చెప్పేసి కూడా ఇప్పటికే TGSRTC చెప్తుంది. అయితే ప్రధానంగా ఇటు కాకినాడ, కందుకూరు, ఇలా కొన్ని విజయవాడ, ఇలా కొన్ని ఏరియాలో కూడా వెళ్లే అవకాశం ఉందని చెప్తున్నారు. అలాగే చూసుకోవచ్చు, ప్రత్యేకంగా ఈసారి మహాలక్ష్మి పథకం కూడా అందుబాటులోకి ఉంటుంది. సంక్రాంతికి నడిపేటువంటి ఇటు పల్లె వెలుగు, అలాగే ఎక్స్ప్రెస్, సిటీ ఆర్డినరీ, ఇటు మెట్రో ఎక్స్ప్రెస్ బస్సుల్లో కూడా మహిళలకు ఉచిత బస్సు రవాణా కూడా అందుబాటులో ఉంటుంది. అలాగే ఎలక్ట్రిక్ బస్సులు కూడా ప్రయాణికులకు అందుబాటులో ఉంచేలా కూడా ఇటు TGSRTC అయితే ప్లాన్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తం మీద అయితే ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసే బాధ్యత అయితే TGSRTC అని చెప్పేసి ఇటు ప్రత్యేక బస్సులు కూడా ఇటు ప్రయాణికులు ఎవరైతే సంక్రాంతి పండుగకు ఊర్లకి వెళ్తారో సురక్షితంగా వాళ్ళ గమ్యస్థానాలకి చేరుకోవాలని ఇప్పటికే TGSRTC అన్ని రకాలుగా ఏర్పాట్లు చేస్తుందని చెప్పుకోవచ్చు. ముందస్తుగా రిజర్వేషన్ చేసుకోవడానికి కూడా వెబ్సైట్ లో లింక్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ లింక్ కి ఏమైనా డౌట్లు వస్తే కూడా కాల్ సెంటర్ కూడా నెంబర్ కి డయల్ చేయాలని చెప్పేసి ఒక నెంబర్ కూడా TGSRTC రిలీజ్ చేయడం జరిగింది. ఇటు 04069440000 అయితే ఆ నెంబర్ కి కాల్ చేస్తే వాళ్ళకి ఎలాంటి డౌట్లు ఉన్నా కూడా ఆ నెంబర్ కి వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఓవరాల్ గా అయితే సంక్రాంతి పర్వదిన సందర్భంగా TGSRTC అయితే ప్రత్యేక బస్సులు అయితే నడుపుతున్నటువంటి పరిస్థితి. Pavan.
Right Lahari, thank you. Telangana సర్కార్ 2024లో GHMC అభివృద్ధిలో తనదైన ముద్ర వేశారు. రోడ్ల సుందరీకరణ పనులు, వివిధ జంక్షన్లను 140 కోట్లతో అభివృద్ధి చేసింది. టీజీ బీపాస్ ద్వారా 14,043 భవనాలను అనుమతులిచ్చి 815 కోట్ల ఆదాయం గడించింది. ఎస్ఎన్డిపి ద్వారా 528 కోట్లతో 34 నాలాల పనులు పూర్తి చేసింది. ఫేషియల్ రికగ్నిషన్ యాప్ ద్వారా ఉద్యోగులు సమయానికి విధులకు హాజరయ్యేలా చర్యలు తీసుకుంది. హెచ్సిటీ ప్రాజెక్టు ద్వారా 38 రోడ్ల అభివృద్ధి విస్తరణ పనులకు ఆమోదం తెలిపింది.